ఆయన ప్రేత వస్త్రములు కలిగిన వాడై బయటికి వచ్చి దేవుని మహిమపరిచాడు. ఈ రోజున యేసు ప్రేమించినటువంటి శిష్యుడు కానీ
నాకున్నవన్నీ నీవే యేసయ్యా, నీవు నాకున్నవన్నీ నీవే యేసయ్యా. హల్లెలూయా. మనల్ని ప్రేమించేవారు, మనకు ఆప్తులైన వారు, వీరు లేకుండా నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను అన్నవారు కూడా ఒక దినమున మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఎవరు మనకు శాశ్వతమో. ఎవరిలో మృతి పొందితే, ఎవరు చనిపోయినా ఈ దినాల్లో సమాధుల మీద రాస్తారండి. తాగుబోతాడు చనిపోయినా, వ్యభిచారి చనిపోయినా, దొంగ చనిపోయినా, నరహంతకుడు చనిపోయినా, పాస్టర్ గారి చేత బరేల కార్యక్రమం చేయించి ఊరుకు ఒప్పుకోరు. మళ్ళీ ఆ మాట రాయకపోతే ఒప్పుకోరు. ఏమంటారు? ప్రభువునందు. రేపొద్దున ప్రభువు పిలిచినప్పుడు, ఆయన తీర్పులోనికి వచ్చినప్పుడు సమాధి మీద మనం రాసిన కొటేషన్ చూసి మనిషిని పిలవడండి. అందుకనే అక్కడే కింద ఏమని రాశాడంటే, ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు అని చెప్పి వారి క్రియలు వారి వెంట వెళ్ళును అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక మన క్రియలు మంచి క్రియలైతే, మన జీవిత విధానం మంచి విధానం అయితే, ఆత్మకు విరోధముగా పోరాడే ప్రతి శరీరాశను విసర్జించి దైవభక్తి విషయంలో మనల్ని మనం సాధన చేసుకోవడం నేర్చుకోగలిగితే, పరలోకంలో దేవునితో కూడా యుగయుగములు ఆ నిత్య రాజ్యంలో పాలు పొందాలన్న ఆకాంక్షతో మన జీవితాన్ని మనం కొనసాగించుకోగలిగితే తప్పనిసరిగా మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. అట్టి స్థితిని ఇక్కడ చేరిన వారందరికీ, అలాగే మన ప్రియులు పీటర్ గారి యొక్క కుటుంబానికి దేవుడు సమృద్ధిగా అనుగ్రహించును గాక.
మరి మీకు భోజనాన్ని సిద్ధపరుస్తారు. మనం ముఖ్యంగా కుటుంబస్తులైనటువంటి వారు ముందు నిలబడవలసిందిగా మనం చేస్తున్నాం. పరమానంద ప్రేమ పరమానంద ప్రేమ భక్తులకిడు పరిశుద్ధ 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 ప్రభువా వరదూత అయినా వర్ణింపగలరా.
కారుకొండ పీటర్ గారు వారి యొక్క బిడ్డలు కుటుంబస్తులు దయచేసి లోపలికి వెళ్ళి ఆ యొక్క స్టాచ్యూ అన్వైలింగ్ ఫర్ స్టాచ్యూ. రక్త సంబంధికులు, అన్నదమ్ములు, కుటుంబాలు ముందుకు రండి. కారుకొండ కుటుంబాలు దయచేసి ముందుకు రండి. అమ్మ రక్త సంబంధికులు ఉన్నటువంటి వారందరూ కూడా దయచేసి ఈ సమాధి దగ్గరికి రావాలి. కారుకొండ వారి కుటుంబాలు, అన్నదమ్ముల కుటుంబాలు. చెప్పులు ఇవ్వాలండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట కృష్ణవేణి గారి యొక్క సమాధి దగ్గర ఏర్పాటు చేయబడినటువంటి విగ్రహాన్ని కుటుంబస్తులు ఓపెన్ చేయండి. చప్పట్లు కొట్టండి దయచేసి. Let us all clap big hand, give big hand. పుష్పాలు ఉన్నాయా? పుష్పాలు ఎక్కడ ఉన్నాయి? పుష్పములు, పుష్పాలు.
ఏదన్నా
పరమా జీవము నాకు నివా, తిరిగి లేచెను నాతోనున్నా, నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చే యేసుకొని పోవును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణములలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణములలో నన్ను కాపాడును. యేసు చాలును చాలు. కొట్టండి. పుష్ప దండలతోటి వారిని అలంకరిస్తున్నారు కుటుంబస్తులు. జ్ఞాపకముగా, ప్రేమకు చిహ్నముగా మనవడు మనవరాళ్ళు కలిసి మరి నాయనమ్మ గారికి పుష్ప మాలను వేసి ఉన్నారు.
అమ్మ నేను వచ్చా, ఇక్కడికి వచ్చాం కదా.
లే.